సౌత్ సినిమా నుంచి రాజకీయాల్లో అడుగు పెడుతున్న స్టార్స్ లో తమిళ సూపర్ స్టార్ విజయ్ కీలకంగా మారారు. తమిళగ వెట్రి కలగం టీవీకే పార్టీతో రాజకీయ రంగ ప్రవేశం చేసిన విజయ్పై తాజాగా మరో తమిళ స్టార్ అజిత్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆ విశేషాలేంటో చూద్దాం.
తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో సంచలనంగా మారినట్లే తమిళనాట విజయ్ తన టీవీకే పార్టీతో రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో విజయ్ రాజకీయ ఎంట్రీపై తమిళ స్టార్ అజిత్ కుమార్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విజయ్ రాజకీయ ఎంట్రీ ధైర్యమైన నిర్ణయం, అతనికి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నా అని అజిత్ పేర్కొన్నారు. ఈ కామెంట్స్ ఇరు హీరోల అభిమానుల్లో జోష్ నింపాయి. ఇటీవల అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాతో సూపర్ హిట్ అందుకోగా విజయ్ జననాయగన్ చిత్రంతో బిజీగా ఉన్నారు. అజిత్ స్పోర్టివ్ వైఖరి ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ చిత్రం తుడరుం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తోంది. తరుణ్ మూర్తి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా మలయాళంలో భారీ విజయం సాధించినప్పటికీ తెలుగులో మాత్రం నీరసంగా నిలిచింది. ఈ చిత్రం తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోవడానికి కారణాలేంటో చూద్దాం.
మోహన్ లాల్, శోభన జంటగా నటించిన తుడురుం మలయాళ సినిమా బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. వంద కోట్ల క్లబ్లో చేరిన ఈ చిత్రం కేవలం ఆరు రోజుల్లోనే ఈ ఘనత సాధించింది. తరుణ్ మూర్తి రూపొందించిన ఈ రివెంజ్ డ్రామా కథ మోహన్ లాల్ నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. అయితే తెలుగులో ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. తెలుగు వర్షన్ కు ప్రమోషన్స్ సరిగా చేయకపోవడమే ఇందుకు ప్రధాన కారణంగా కనిపిస్తోంది. తొలి రోజు సానుకూల స్పందన వచ్చినప్పటికీ కలెక్షన్స్ మాత్రం నిరాశపరిచాయి. శోభన కీలక పాత్రలో నటించిన ఈ చిత్రం మలయాళంలో రికార్డులు తిరగరాస్తుండగా తెలుగు ప్రేక్షకులు మాత్రం దీన్ని ఆదరించలేదు. మోహన్ లాల్ అభిమానులు ఈ చిత్రాన్ని థియేటర్లలో చూసేందుకు ఇంకా అవకాశం ఉంది.
సూపర్ స్టార్ మహేష్ బాబు దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న prestigious project S S M B twenty nine అభిమానుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కుతున్న ఈ చిత్రం షూటింగ్కు తాజాగా రాజమౌళి బ్రేక్ ప్రకటించారు. ఈ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. విశేషాలు చూద్దాం.
మహేష్ బాబు హీరోగా రాజమౌళి డైరెక్షన్లో రూపొందుతున్న S S M B twenty nine project pan world స్థాయిలో సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతోంది. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ చిత్రం ఇప్పటికే పలు షెడ్యూల్స్ పూర్తి చేసుకుంది. అయితే వేసవి తీవ్రత దృష్ట్యా రాజమౌళి నలభై రోజుల షూటింగ్ బ్రేక్ ప్రకటించారు. ఈ విరామంలో మహేష్ బాబు తన కుటుంబంతో కలిసి విదేశీ పర్యటనకు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ బ్రేక్ తర్వాత మరింత ఉత్సాహంతో షూటింగ్ జరుపుకోనుంది. రాజమౌళి విజన్, మహేష్ బాబు స్టార్డమ్ కలిస్తే S S M B twenty nine global box office ను షేక్ చేయడం ఖాయం. అభిమానులు ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.